సమాజానికి భారతదేశం సమాజానికి ధైర్యం శత్రు దేశాల మీద పోరాడగలిగే శక్తి ముందుకొస్తే నిలవరించగలిగే శక్తి కశ్మీర్ అనేది కాదు అంటే ఇది మనది అని చెప్పి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన బలమైన మనందరికీ ప్రియతమైన నాయకులు దశాబ్ద కాలం ఉగ్రవాది కూడా భారతదేశం వైపు కట్టెత్తానంటే భయపడే పరిస్థితికి మొత్తం మొత్తం భారతదేశాన్ని రెండు వేల నుంచి కశ్మీర్ వరకు భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో మనందరికీ గర్వంగా నిలబెట్టిన వ్యక్తి శేషంద్ర గారి చదువుతున్నప్పుడు నాకు నరేంద్ర మోదీ గారు గుర్తొస్తారు సముద్రం మొదటి కాళ్ళ దగ్గర కూర్చొని పొడవులకు నేను ఇంత కలిపి పిడికిన పట్టే కావచ్చు కానీ గ్రంథిట్టితే ప్రధానమంత్రి ప్రతి భారతీయుడు మెన్ను ప్రతి అడుగు కదులు కేవలం సంక్షేమం కాకుండా అభివృద్ధి ప్రతి ఒక్కరికి ఉపాధి పరిశ్రమలు ప్రతి ఒక్కరికి మనకి సాగునీరు తాగునీరు ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేయగలుగుతా ఉన్నారు ముఖ్యంగా ప్రధానమంత్రి గారు చేస్తున్న ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ దీనిని వైసీపీ పథకాలుగా చేసుకుంటుందో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని వైఎస్ గారి ప్రభుత్వం వైఎస్ఆర్ ఫసల్ బీమా యోజన కింద తొంభై శాతం రైతులకి తీసుకొనివ్వడం అందించలేదు ప్రీమియం ఇవ్వకపోవడం వల్ల ప్రధానమంత్రి గారి బీమా యోజన పథకాన్ని పేరు మార్చి కూడా ఇవ్వలేదు ప్రధానమంత్రి నిధులు వచ్చినా కానీ దానికి తగ్గ నిధులు ఇవ్వకపోవటం వల్ల రైతులు నష్టపోయారు చిన్న బిడ్డలకి ఫ్రీ లంచెస్ కానీ మధ్యాహ్నం కూడా ఉచిత భోజనాలు కానీ ఇస్తామంటే దానిని వైఎస్ జగన్ వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద చెప్పే మార్చుకున్నారు మిషన్ వాత్సాలయ మిషన్ శక్తి ఈ పథకాన్ని జగన్ వైఎస్ ప్రభుత్వం జగన్ అన్న గోరు వద్ద జగన్ అన్న పాలుగా దాన్ని ప్రధానమంత్రి గారి పథకాన్ని మనకి రాష్ట్ర పథకాలుగా చేస్తా ఉన్నారు జగన్ జాతీయ ఉపాధి హామీ పథకాలని ఇళ్ళకి మళ్ళించి అలాగే కేంద్రం ఇస్తున్న ప్రధానమంత్రి ఇస్తున్న ఒకటి లక్ష ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఇస్తూ ఉంటే దానికి వైఎస్ జగన్ అన్న కాలనీ పేరు పెట్టుకున్నారు అలాగే మనకి ప్రతిరోజు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల హైవే నిర్మితం జరుగుతుంది ప్రధానమంత్రి గారి నాయకత్వంలో మనకి కావాల్సింది ఈ రోజున నేను ప్రధానమంత్రి గారిని కేంద్ర నాయకత్వాన్ని ఒకటే కోరుకున్నా మాకు లక్షలాది యువతున్న నేను జాతీయ మనకి ఛానల్లో కూడా చెప్పాను ఆంధ్రప్రదేశ్ భారతదేశ తాలూకు దేశభక్తిని అనుగుణ గుండెలో నింపుకునే సమాజంలో పింగళి వెంకయ్య గారు ముగ్గురుల జెండాని రూపుదిద్దిన రూపశిల్పి పింగళి వెంకయ్య గారు మా అందరికీ జాతీయోద్యమం జాతీయ స్ఫూర్తి కొండంత ఉంది హిమాలయ పర్వతాలు ఉంది హిమాలయ పర్వతం అంత ఉంది మేము కోరుకునేది కూడా ఈ రోజున ఎందుకు ఎలయన్స్ మేము కోరుకున్నాం ఎందుకు ప్రధానమంత్రి గారి ఆశీస్సులు ఈ కూటమికి కావాలి మనకి టీడీపీ జనసేన కూటమికి ఎందుకు ప్రధానమంత్రి గారి ఆశీస్సులు కావాలి అంటే మొత్తం వికసిత భారత్ వికసిత్ భారత్ ఉంటే మొత్తం భారతదేశం అంతా అమృత గడియలు ఉంటాయి ఒక ఆంధ్రప్రదేశ్లోనే వైఎస్ జగన్ పాలలో విష గడియలు ఎటు చూసినా ఇసుక తోపిడి ఎటు చూసినా దోపిడి ఎటు చూసిన స్కామ్లు ఇవన్నీ ఆగాలి అంటే ప్రధానమంత్రి గారి ముందుండి ఆంధ్రప్రదేశ్ని నడిపిస్తే తప్ప దీనిని ముందుకు తీసుకెళ్ళలేము అందుకని వాళ్ళు ఆశస్సును కోరుకున్నాం మేము ఏం మాత్రం స్వార్థం లేకుండా నిస్వార్థంగా మేము మీ వికసిత్ భారత ఈ కళలో ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలు భాగస్వామ్యులు అవ్వడానికి మీ వెంట నడుస్తాం అన్న ఒక మాటనందుకు చాలా పెద్ద మనసుతో ఈరోజు ప్రధానమంత్రి గారు ఈ కూటమికి ఆశస్యం తెలిపినందుకు వారికి ఐదు కోట్ల మంది ప్రజల తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున వారికి చేతులెత్తిన నమస్కరిస్తున్నాం ప్రధానమంత్రి గారి గురించి ముఖ్యంగా ఎన్ని ఇప్పుడు దాకా భారతదేశంలో ఎప్పుడు పద్మశ్రీలు పొలిటికలైజ్ చేశారు మొట్టమొదటిసారి ప్రధానమంత్రి గారు అడుగు పెట్టిన తర్వాత ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మటుకు మీకు కనిష్క మనకి కెనడా నుంచి ఉగ్రవాదులు కనిష్క బాంబుని చేస్తే ఫ్లైట్ని చేస్తే ఆ కుటుంబం మొత్తం కోల్పోయారు మన తూర్పుగోదావరి జిల్లాకు చెందిన శంకురాత్రి చంద్రశేఖర్ గారు వారిని ఎవరు గుర్తించలేదు ఒక్క ప్రధానమంత్రి మా గౌరవనీయులు మనకి నరేంద్ర మోదీ గారు గుర్తించారు అలాగే ఏటి కొప్పాక బొమ్మలు సివి రాజు గారిని సహజ రంగులతోటి దానిని దాదాపు ఐదు వందల ఏళ్ళుగా ఏటి కుప్పాక బొమ్మల్ని ఆ కళను ముందుకు తీసుకెళ్తుంది అని గుర్తించింది ప్రధానమంత్రి గారు అబ్బారెడ్డి నాగేశ్వరరావు గారు మనకి నార్త్ ఈస్ట్లో దాదాపు ముప్పై మూడు ఆర్కిడ్లని కనిపెడితే గుర్తిస్తే దాన్ని పద్మశ్రీగా మనకి కోట సత్యదానంద శాస్త్రి పది సంవత్సరాలుగా హరికథా కళాకారుని వారిని గుర్తించారు తడువాయి చలపతి రావు అనంతపురం మనకి జిల్లా నుంచి తోలు బొమ్మలాంటి గత కొన్ని దశ డెబ్బై సంవత్సరాలుగా పని తీసుకెళ్తా వారిని గుర్తించారు సుంకర వెంకట ఆదినారాయణరావు గారు ఆర్థోపెడిక్ పది లక్షల సర్జరీస్ చేశారు పోలియాసులకి వారందరినీ గుర్తించిన మహానుభావులు మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అలాగే వేరు ఆనందాచ ఆనందాచారి మనకి స్థపతిని వారిని గుర్తించారు అలాగే మొగిలయ్య పిన్నెరు మొగిలయ్య ఎవరు గుర్తించరు ఇలాంటి వ్యక్తుల్ని మూలబాటు మనకి ఎక్కడో మూలాలు ఉన్న మూల ఉన్న కళాకారుల్ని ప్రతి ఒక్కరిని గుర్తించి ఈ రోజున భారతదేశానికి ముఖ్యంగా దక్షిణ భారతానికి నూట ముప్పై ఐదు పద్మశ్రీలు ఇచ్చిన బలమైన నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారికి వారికి మనస్ఫూర్తిగా నాకు అంతగ్ఞతలు తెలియజేసుకున్నాం వంద స్టార్ట్అప్స్ తోటి మనకి ప్రధానమంత్రిగా రాకముందు ఉన్న భారతదేశం ఈ రోజున లక్ష పదిహేడు వేల లక్ష పదిహేడు వేల మొదలైంది అందరినీ కలుపుకొని కలిసి అందరి సహకారంతో ముందుకెళ్తున్నామని ప్రధానమంత్రి గారిని ఎదురుకుంటూ ఉంటే కేవలం వైఎస్ తన పార్టీ మనుషులు తన వారు తన మనుషులు తప్ప మొత్తం ఐదు కోట్ల మంది ప్రజల్ని హింసించే పరిస్థితుల్లో నేను ఒకటే ప్రధానమంత్రి గారిని కోరుకున్నాను నేను చేతులైతే నమస్కరిస్తున్నాను మీ ఆశీస్సులు కావాలి మేము ఈ విష గడియల నుంచి మేము కూడా మీరు కన్న కళ్ళలో అమృత గడియల్లో ప్రవేశించాలి మీరు కలిసి తీసుకెళ్ళండి అని వేడుకున్నందుకు వారి పెద్ద భరోసా అంగీకరించినందుకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రధానమంత్రి గారి గొప్పతనం గురించి తెలియచెప్పాల్సిన అవసరం లేదు ప్రధానమంత్రి గారి కళ నాలుగు వందల పార్లమెంట్లు పైన కొట్టాలి దాంట్లో భాగంగా మేమందరం ఎన్డిఏ కూటమిగా దక్షిణ భారతం ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పార్లమెంటు సభ్యులే కాదు ప్రధానమంత్రి గారి కళ కోసం భారతదేశాన్ని సూపర్ పవర్గా తీర్చిదిద్దే క్రమంలో మా ప్రాణాలను కూడా మీ కళకి మేము మా ప్రాణాలను కూడా ప్రాణాలను కూడా మేము స్వామి వివేకానంద గారు ఒకటే కోరుకున్నారు వంద మంది వంద మంది ఇవ్వండి అని చెప్పి ఈ భారతదేశాన్ని మరుస్తారని ఆ కళలు చిన్నప్పటి నుంచి కళలు కలిగేవాడిని ఒకరు వస్తారా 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 అని వచ్చారు నరేంద్ర మోడీ గారు మొక్కలు వచ్చిన రోజున ప్రపంచ శక్తిని మూడోసారి ఎనభై ప్రపంచ గ్రహణ దేశాల్లో మూడవ దేశంగా కాబోతుంది మనందరం కలిసి ప్రధానమంత్రి గారి కంటే నడుస్తున్నాం అందరం నడుస్తాం అందరం కూడా ఆయన కళను సాకారం చేయడానికి భారతదేశాన్ని నెంబర్ వన్ చెత్త పెట్టడానికి సూపర్ పవర్ గా చేయడానికి అందరం అండగా ఉంటాం ఆయన వెనండి నడుస్తాం ఆయనకి ఆయన ఆయనతో పాటు కలిసి అడుగులేస్తామని తెలియజేసుకుంటూ మన కూటమి ప్రభుత్వం వస్తుంది ఆ వైసీపీ అవినీతి కూటమిని తెలుగుదేశం చంద్రబాబు గారికి లోకేష్ గారికి ప్రధాన కార్యదర్శి అలాగే మరి మేడం పురందేశ్వర్ గారికి వేదిక ఉన్న నాయకులందరికీ ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులకి జనసేన నాయకులకి ఆ భారతీయ జనతా పార్టీ నాయకులకి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న అశేష బీజేపీ అభిమానులు నాయకులకి జనసేన నాయకులకి తెలుగుదేశం నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నామని తెలియజేసుకుంటూ I'm gonna go,